Hi friends, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G two V Grace Gruha Vantalu. ఈరోజు సొరపిడుపు కూర చేసుకుందాము. దానికోసం ముందుగా సొరచేపను ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు వేసి మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులో సొర ముక్కలు వేసుకుని అవి మునిగేంతగా నీళ్లు వేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక పొంగు వస్తుంది. ఆ పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ముక్కలు చల్లారాక అప్పుడు అవి స్కిన్ తీసేసి ఒలుచుకోవాలి. చూపిస్తాను చూడండి చేపను మీకు. సొరచేప ఇదిగోండి, పొంగు వచ్చాక సొరచేప ముక్కల్ని గిన్నెలోంచి ప్లేట్లోకి తీసుకున్నాను. ఇవి చల్లారాక స్కిన్ తీసేసి ముక్క వలుచుకోవాలి. చల్లారే లోపు మనం కూర తయారు చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని అందులో ఆరు స్పూన్లు ఆయిల్ వేసాను. ఇందులో ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఆయిల్ కాగాక కట్ చేసుకున్న రెండు పెద్ద ఉల్లిపాయలు వేస్తాను. ఆయిల్ కాగింది, ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు వేసేసాం కదా, ఇప్పుడు బాగా తిప్పేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గనిద్దాం. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా వేసాను. కూరకు సరిపడినంత పసుపు, ఉప్పు కూడా వేసాను. ఇప్పుడు బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు కూరకు కావాల్సిన మసాలా మిక్సీ పట్టుకుందాము. దానికోసం ఒక చిన్న అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ తీసుకొని అందులో సగం వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకుని ఇది మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ పట్టిన మసాలా ఇందులో వేసేసాను. ఇప్పుడు ఇది బాగా కలిసేలా తిప్పుకోవాలి. ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు మూడు నిమిషాలు ఉడకనిద్దాం. మసాలా అంతా పచ్చివాసన పోయాక కూరకు సరిపడినంత కారం వేసాను. కావాలంటే మీరు ఇంకా ఎక్కువ కారం వేసుకోవచ్చు. బాగా తిప్పేసుకోవాలి. ఇదిగోండి, సొర ముక్కలు చల్లారాక పైన స్కిన్ తీసేసి ముక్క మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు చేత్తో దీన్ని ఇలా మ్యాష్ చేసేసుకోవాలి ముక్కలు. సొర ముక్కలు చల్లారాక ముక్కల్ని ఈ విధంగా మ్యాష్ చేసేసుకోవాలి. మధ్యలో ఈ విధంగా ఉంటాయి ఇవి. ఇవి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే పక్కన పెట్టేసుకుని అవి కూడా బాగుంటాయి. నమిలేస్తే తినేయచ్చు. అవి తినడం వల్ల శరీరానికి మంచి కాల్షియం అందుతుంది. ఇలా మొత్తం మ్యాష్ చేసేసుకొని చూసారు కదా, ఈ విధంగా చేసుకొని ఇప్పుడు ఇది కూరలో కలిపేసుకోవాలి. ఇప్పుడు మ్యాష్ చేసుకున్న సొర ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ కూర చాలా వేడి అండి, కాకపోతే ఆరోగ్యానికి చాలా మంచిది. వర్షాకాలంలో, చలికాలంలో కూర తినడం వల్ల జలుబున్నా దగ్గున్నా తొందరగా తగ్గిపోతుంది. సొర ముక్కలు మ్యాష్ చేసి వేసుకున్నాం కదండి. మ్యాష్ చేసి వేసుకున్నాక మూడు నిమిషాలు బాగా ఉడకనిచ్చాను. తర్వాత కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇదిగోండి, చూసారు కదా, ఇది ఇలా పొడి పొడిలాడుతుంది. పొడి పొడిలాడితే మన కూర రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, సొరపిడుపు కూర ఎంతో టేస్టీగా రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు, లేదా ఇంకొక ప్రాసెస్ కూడా ఉందండి, అది మా ఛానల్లో ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.